మనకి నిన్న గణపతి అదే వినాయక చవితి జరిగింది. దాని నిమిత్తం ఏంటంటే మనకి నిన్న నుంచి ఇక్కడ తూపిలిపాలెం బీచ్లో నిమజ్జనం జరుగుతున్నాయి. అంటే రేపు మూడో రోజు అంటే ఎక్కువ మొత్తంలో ఇక్కడ వస్తాయి. మనకు దాదాపు మన గూడూరు సబ్ డివిజన్ కానీ, అదేవిధంగా నాయుడుపేట, శ్రీకాళహస్తి వైపు నుంచి కూడా వస్తాయి, చాలా వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏమైనా మన అరేంజ్మెంట్స్ అని మన గూడూరు సబ్ కలెక్టర్ గారు, మన రాఘవేంద్ర మీనా గారు, ప్లస్ నేను గూడూరు డిఎస్పీని వచ్చేసి ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అని ఇక్కడ ఒకసారి పరిశీలించాము. మన వాకాడు సిఐ గారు ఇక్కడ మొత్తం ఇక్కడ ఇన్ఛార్జి బందోబస్తుకి. ఇక్కడ బందోబస్తు అరేంజ్మెంట్స్ కానీ, ఇక్కడ లోకల్గా బోట్స్ అరేంజ్మెంట్స్ కానీ, స్విమ్మర్స్ కానీ, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా మన ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ, క్యాంపులు కానీ, ఇవన్నీ కూడా ఏదన్నా ఎమర్జెన్సీ కానీ పరిస్థితి వస్తే దాన్ని ఏ విధంగా ట్యాకిల్ చేయాలని ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్తో సార్ ఇప్పుడు మాట్లాడారు. ఇప్పుడు రేపు అంతా కూడా బాగా సజావుగా సక్రమంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే, thank you. 30 మంది దాకా ఉన్నారు ప్రస్తుతం. ఇంకా రేపు ఇంకా ఇంకా పెంచుతాం.